Hi, welcome back to our channel. దావోస్లో బాబు దూకుడు, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిన మంత్రి Nara Lokesh. బాబు టీం దూకుడు చూసి అన్ని రాష్ట్రాలు ఆశ్చర్యపోతున్నాయంటే అవునని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాబు దూకుడుతో కంపెనీలన్నీ ఆంధ్ర వైపు చూసేటట్టు చేస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు గారి పీపీటీ అలాగే Nara Lokesh గారి ప్రజెంటేషన్ చూసి అన్ని అగ్ర కంపెనీలు ఆశ్చర్యపోతున్నాయని చెప్పుకోవచ్చు. అమరావతికి పెట్టుబడులు రాక మొదలైద్దా అంటే దాంట్లో ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు. కంపల్సరీగా అమరావతికి పెట్టుబడులు వచ్చే తీరుతాయి అంటూ చంద్రబాబు గారి టీం ధీమాతో ఉంది. ఈ టీంలో చంద్రబాబు గారి టీంలో మనం చూసుకుంటే రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మంత్రి టీజీ భరత్ గారు, అదేవిధంగా Nara Lokesh గారు, చంద్రబాబు, ఈ నలుగురు కలిసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఆ దావోస్ సమ్మిట్కి అయితే బయలుదేరారు. మనం గతంలో చూసాం, అక్కడ మన జగన్ గారి టీంని కూడా మనం గతంలో చూసుకుంటే మా జగన్ గారు, అలాగే మంత్రి గుడ్డు అమర్నాథ్ గారు, సారీ మంత్రి అమర్నాథ్ గారు, అలాగే ఎంపీ మిథున్ రెడ్డి, ఇది వీళ్ళతో టీం ఫామ్ అయ్యా. అక్కడికి వెళ్ళి ఏం చేశారా అంటే, అక్కడికి వెళ్ళి పెట్టుబడులదారుతో కలవండ్రా అంటే అక్కడున్న పంచ్ ప్రభాకర్తో అదే వీళ్ళతో కలిసి సమావేశాలు అయ్యి వెనక్కి తిరిగి వచ్చారు. దాని తర్వాత ఇంకోసారి దావోస్ సమ్మిట్ జరుగుతుంది, మీరు వెళ్ళలేదు ఏమి అని గుడ్డు అమర్నాథ్ గారిని ప్రశ్నిస్తే, సారీ మంత్రి అమర్నాథ్ గారిని ప్రశ్నిస్తే మీడియా ప్రతినిధులు మంత్రి అమర్నాథ్ గారు చెప్పిన సమాధానం ఏంట్రా అంటే,
సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో -5, -10 డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు 2000, 2500 నుంచి 3000 మంది ప్రతినిధులు ఉంటారు. కానీ ఎవరికి ఏమీ జరగనట్టు ఒక సందర్భంలో అయితే ఇప్పుడు మా ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నటువంటి రావత్ గారు అక్కడ ఆ స్నో ఉండే దాంట్లో కాలు జారి కాలు కూడా ఫ్రాక్చర్ అయ్యి దాదాపు 40-45 రోజులు అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. సహజంగా అంత చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా? సరే, అవన్నీ చెప్తామండి బయటికి.
అక్కడ చలి ఉంటుంది, మేము వెళ్ళి అక్కడ తట్టుకోగలమా అని చెప్పారు. అయితే మనం చూసుకుంటే ప్రజెంట్ చంద్రబాబు గారు స్వెటర్ కూడా వేసుకోకుండా అక్కడ ఎంత చలి ఉంటుందో మనకు తెలుసు. 3 సెంటీగ్రేడ్ చలిలో కూడా స్వెటర్ వేసుకోకుండా తన పనితీరునైతే రాష్ట్రం కోసం ఎంత కష్టపడుతున్నారు అనే పనితీరుని, అదేవిధంగా లోకేష్ గారి డెడికేషన్ని మనం చూస్తే రాష్ట్రం కోసం తండ్రి కొడుకుల తాపత్రయం చూస్తూ ఉంటే ఆశ్చర్యానికి గురి వస్తుంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మరి పెట్టుబడిదారులందరినీ ఆకర్షించి రాష్ట్రానికి రాబట్టేలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనం చూసుకుంటే పలు కంపెనీలతో ఆల్రెడీ ప్రజెంటేషన్లు ఇచ్చారు, అలాగే భేటీలు అయ్యారు.
పలు కంపెనీలలో ఎన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంటుంది. అయితే ఎన్ని కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి ఈ సమ్మిట్ ద్వారా, దావోస్ సమ్మిట్ ద్వారా రాబోతున్నాయి అనేది మనం వేచి చూడాలి. అయితే ఇప్పుడున్న దూకుడు చూస్తూ ఉంటే కంపల్సరీగా బాబు అలాగే Nara Lokesh బాబు ఇద్దరు రాష్ట్రం కోసం పడుతున్న తాపత్రయం మనం గమనించవచ్చు. అదేవిధంగా అక్కడ జరిగిన కొన్ని సన్నివేశాలు అయితే వైరల్గా కూడా మారాయి. ఆ సన్నివేశాలు మనం చూసుకుంటే దావోస్లో ఎంత చలి ఉంటుందో మనందరికీ తెలుసు. 3 సెంటీగ్రేడ్ల చలిలో కూడా Cm Chandrababu గారు ఒక స్వెటర్ కూడా వేసుకోకుండా తన ఫైళ్ళు చేతిలో పట్టుకొని రోడ్డులపై తిరుగుతూ ఉంటే పెట్టుబడిదారుల కోసం చూసిన ఆంధ్ర ప్రజలు ఆశ్చర్యపోతున్నారు ఆ ఇమేజ్ని చూసి. అలాగే సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఇలాంటి నాయకుడు కదా మనకు కావాల్సింది, ఇలాంటి నాయకుడు ఉంటేనే కదా రాష్ట్రం బాగుపడేది, ఇలాంటి నాయకుడు ఉంటేనే కదా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోయేది అంటూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తెస్తారని కోరుకుంటూ కోట్లలో పెట్టుబడులు వస్తాయని ఆశిస్తూ దావోస్ సమ్మిట్ సక్సెస్ఫుల్గా జరిగిందనే చెప్పుకోవాలి. అయితే మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.